అది 16వ శతాబ్దపు మధ్య భాగం. విజయనగర సామ్రాజ్యాన్ని సదాశివరాయలు పాలిస్తున్న కాలం. ఒక ఊరిలో అక్కడి సంత ప్రదేశం అంటే మార్కెట్ యార్డ్ శిథిలమయ్యింది. దాంతో వ్యాపారులు ఆ స్థలాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఇందువల్ల ఊరి ప్రజలకు ఇబ్బందులేర్పడ్డాయి. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే మనం శాసన ప్రపంచంలో ప్రయాణించాల్సిందే. నేటి కర్ణాటక రాష్ట్రం చిత్రదుర్గ జిల్లా హొళల్కెరే తాలూకా బాగూరు పట్టణంలో దొరికిన ఒక విజయనగర కాలం నాటి శాసనం ఎన్నో ఆసక్తికరమైన అంశాలను మనకు తెలియజేస్తుంది. శాలివాహన శకం 1476 అంటే సామాన్య శకం 1554వ సంవత్సరానికి చెందిన ఈ శాసనంలో బాగూరు పట్టణం శివార్లలో ఉండిన హొరపేటే అంటే మార్కెట్ స్థలం శిథిలమైపోయింది. వ్యాపారులు దాన్ని వదిలేసి వెళ్ళిపోయారు. ఇందువల్ల ప్రజలకు సమస్యలు ఏర్పడ్డాయి. ఈ విషయం అక్కడి సుంకాధికారి అంటే పన్నులు వసూలు చేసే రాజప్రతినిధి అయిన నరసింహయ్య దృష్టికి వచ్చింది. అతను వెంటనే తన పై అధికారి విఠ్ఠಣ್ణ నాయకుడికి తెలియజేశాడు. విఠ్ఠಣ್ణ నాయకుడు ఊరిలోని ప్రముఖులను పిలిపించి చర్చించాడు. వచ్చిన వారిలో ఆ ఊరి సేనుబోవ అంటే గ్రామకరణమైన తిమ్మప్ప, ఏనుగుదంతాలతో వస్తువుల్ని తయారుచేసే హస్తిబడగి మాదప్పశెట్టితో పాటు ముల్లప్పశెట్టి, కామిశెట్టి మొదలైన ఊరి పెద్దలు ఉన్నారు. సాధారణంగా విజయనగర కాలంలో వ్యాపారం చేసేవారిని శెట్టి లేదా పట్టణశెట్టి అని పిలిచేవారు. ఇలా ఊరిలోని ప్రముఖ వ్యాపారులతో చర్చించిన విఠ్ఠಣ್ణ నాయకుడు కూలిపోయిన సంతను పునర్నిర్మించే బాధ్యతను ఊరి పెద్దలకే అప్పగించాడు. అలా పురప్రముఖులు ప్రజల సహకారంతో హొరపేటే అని పిలువబడే సంత మళ్లీ ఉపయోగంలోకి వచ్చింది. ఆ సంతలో వ్యాపారుల అంగళ్లే కాక ఆ సంత చుట్టూ ప్రజలు నివసించే వ్యవస్థను కూడా చెయ్యడం జరిగిందని శాసనం ద్వారా తెలుస్తోంది. బహుశా వ్యాపారులకు ఎక్కువ వ్యాపారం జరగడం కోసం సంత ప్రదేశం చుట్టూ జననివాసాలను ఏర్పాటు చేసి ఉండవచ్చు. కాని ఊరికి దూరంగా శివారు ప్రాంతంలో ఉన్న హొరపేటకు ప్రజలు వచ్చి స్థిరపడతారో లేదో అన్న అనుమానం అధికారులకు వచ్చింది. అందుకని హొరపేటలో వ్యాపారం చేయబోయే వర్తకులతో పాటు అక్కడ స్థిరపడే ప్రజలకు కూడా ఒక సంవత్సరం పాటు అన్ని రకాల పన్నుల నుండి మినహాయింపును ఇస్తామని నిర్ణయించారు. అంతేకాదు, వ్యాపారులకు గాని ప్రజలకు గాని ఏవైనా పాత వివాదాలు ఉంటే వాటిల్ని కూడా మాఫీ చెయ్యడం జరుగుతుందని శాసనంలో చెప్పడం జరిగింది.
అయితే ఎటువంటి వివాదాలను మాఫీ చేశారు అన్న వివరాలు అందులో లేవు. ఫాదర్ హెన్రీ హేరాస్ తన ఆరవీడు డైనాసిటీ అన్న పుస్తకంలో ఈ శాసనాన్ని, ఈ శాసనంలో ఉన్న పాత వివాదాలను ఉదహరిస్తూ బహుశా పక్క గ్రామాల వారితో ఏర్పడిన సరిహద్దు వివాదాలు అయి ఉండవచ్చునని ఆయన ఊహించాడు. కాని ఇందుకు ఖచ్చితమైన ఆధారం మాత్రం శాసనంలో మనకు దొరకడం లేదు. ఇప్పటివరకు ఈ శాసనంలో మనం తెలుసుకున్న సంత పునర్నిర్మాణం, పన్నుల మినహాయింపు కాకుండా మరో రెండు ముఖ్యమైన అంశాలను తెలుసుకోవాలి. కొత్తగా కట్టిన హొరపేటకు వచ్చి ప్రజలు స్థిరపడ్డాక వారిలో వారికి ఏవైనా అభిప్రాయ భేదాలు వస్తే వాటిల్ని వారే పరిష్కరించుకోవాలన్నది మొదటి ముఖ్యాంశం. అంటే ప్రజలు అనవసరంగా చిన్న చిన్న వివాదాల పరిష్కారానికై ప్రభుత్వ అధికారుల దగ్గరకు వెళ్లకుండా స్వయం పరిపాలనా పద్ధతి క్రింద తమ సమస్యలను తామే పరిష్కరించుకోవాలి అన్నది ఈ శాసనంలో ఉన్న మొట్టమొదటి ముఖ్యమైన అంశం. ఇక రెండవ ముఖ్యాంశం ఏమిటి అంటే ఆ వ్యాపార కేంద్ర నిర్వహణ, అంటే సంత యొక్క నిర్వహణ పాలకులు కానీ ప్రభుత్వాధికారులు గాని చెయ్యకుండా ఆ మార్కెట్ నిర్వహణ మొత్తం వ్యాపారుల చేతికే ఇవ్వడం జరిగింది. ఇది కూడా స్వయం పరిపాలనా వ్యవస్థ క్రిందికే మనం తీసుకోవచ్చు. ఒకవేళ ఎవరైనా పాలకులు గాని లేదా వారి ప్రతినిధులు గాని ఈ నిబంధనను ఉల్లంఘిస్తూ జోక్యం చేసుకుంటే అలాంటివారు తమ తల్లిదండ్రులను వారణాసిలో చంపిన పాపం, గోబ్రాహ్మణులను చంపిన పాపం వంటి అనేక పాపాలను చేసినవారవుతారు అన్న ఘోరమైన శాపాలను ఈ శాసనం చివర్లో చేర్చారు. ఇలా 16వ శతాబ్దానికి చెందిన సదాశివరాయల కాలం నాటి బాగూరు శాసనం ఆనాడు విజయనగర సామ్రాజ్యంలో కొన్ని కొన్ని చోట్ల స్థానిక పౌరపాలన స్థానిక ప్రజల చేతుల్లోనే ఉండేది అన్న విషయాన్ని తెలుపుతోంది. అదేవిధంగా వ్యాపారులకు తమ వ్యాపార వ్యవస్థను తమకు తామే నిర్వహించుకోవడానికి కావలసిన స్వయం ప్రతిపత్తిని ఇవ్వడం జరిగిందని కూడా మనం తెలుసుకోవచ్చు. ఇలా స్థానిక పరిపాలన, ఆర్థిక వ్యవస్థల స్వయం ప్రతిపత్తి వంటి కీలకమైన అంశాలను ఈ బాగూరు శాసనం మనకు చెబుతోంది. బహుశా ఈనాడు కొందరు మేధావులు ప్రతిపాదిస్తున్న అధికార వికేంద్రీకరణకు దొరికే ఒకానొక ప్రాచీన ఉదాహరణగా ఈ బాగూరు శాసనాన్ని చూడవచ్చును అని నేననుకుంటూ ఉన్నాను. మరొక ఆసక్తికరమైన విజయనగర శాసనంతో మరో ధ్వనిముద్రికతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. మీ రఘుత్తమరావు. ఈ లఘుచిత్రం మీకు నచ్చినట్లయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.